సర్వేషాం కుటుంబ ప్రాణినాం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి మాంగళ్యగౌరి దేవత అనుగ్రహ ఫల ప్రసాదేన మమ గృహే సకల సౌభాగ్య సంతోష కళ్యాణ సంతాన ఐశ్వర్య ఆనందాభి వృద్ధి అర్థం లక్ష్మ్యాః మాంగళ్యధారణం అహం కరిష్యే.
కుటుంబ ప్రాణినాం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి మాంగళ్యగౌరి దేవత అనుగ్రహ ఫల ప్రసాదేన మమ గృహే సకల సౌభాగ్య సంతోష కళ్యాణ సంతాన ఐశ్వర్య ఆనందాభి వృద్ధి అర్థం లక్ష్మ్యాః మాంగళ్యధారణం అహం కరిష్యే. మాంగళ్యం హరిద్రాదై సంపూజ్య నీలవేణి సమేత మాంగళ్యగౌరీ దేవతాభ్యో నమః.
మాంగళ్యగౌర్యై నమః. సకల పరిపూర్ణార్థే గంధాక్షత పత్ర పుష్ప ధూపదీప నైవేద్య ఫలతాంబూల నమస్కార హిరణ్యైరభ్యర్చ.
ఫలతాంబూల నమస్కార హిరణ్యైరభ్యర్చ. అందరు నమస్కారం చేయండి. విదేహి దేవి కళ్యాణం విదేహి పరమాం శ్రియం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జనం కురు రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి యా దేవి సర్వ భూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
విదేహి దేవి కళ్యాణం విదేహి పరమాం శ్రియం రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జనం కురు రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి యా దేవి సర్వ భూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
మంగళసూత్రం భక్తజనానాం ప్రదర్శయిత్వా. మంగళకరమైనటువంటి మంగళసూత్రాల్ని ఆచార్యుల వారు తామందరికీ చూపించడం జరుగుతున్నది. అమ్మవారి రూపమైనటువంటి మంగళసూత్రాలను చూసి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. అందరూ కూడా చెప్పండి, సర్వమంగళ మాంగళ్యే
సర్వమంగళ మాంగళ్యే
పరమ పవిత్రమైన
శివే
శివే
మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. అందరూ కళ్ళకద్దుకోండి. వివాహమైన మహిళలు మీ మాంగళ్యములను కూడా కళ్ళకద్దుకొని ఆ అమ్మవార్ల యొక్క మాంగళ్య బలము సకల సౌభాగ్యాలు మనం మీ అందరికీ కలగాలని నమస్కారం చేసుకోండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే
రెండు చేతులు పైకెత్తి గట్టిగా
నమోస్తుతే.
నమోస్తుతే.
కరతాళ ధ్వనులు.
ఓం మాంగళ్యతంతునానేన
జగజ్జీవన హేతునా కంఠే.
కంఠే.